Praise the Lord. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ నా జీవితంలో చేసిన మేలులకు గాను ఆయనకి స్తుతి, మహిమ, స్తోత్రం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సువార్త పఠనము మత్తయి సువార్త 23వ అధ్యాయము 1 నుంచి 12 వరకు. ఆ కాలములో యేసు జనసమూహముతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను: ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు మోషే ధర్మశాసనమున కూర్చొని ఉన్నారు. కాబట్టి వారి క్రియలను గాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలైనా వారు బోధించున్నది వారే ఆచరింపరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయువారికి సహాయపడుటకు తన చిటికెన వ్రేలినైనా కదపరు. తమ పనులెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. ధర్మ సూత్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచులు పొడవుగా చేసుకుందురు. విందులయందు అగ్రస్థానములను, ప్రార్థనా మందిరములయందు ప్రధాన స్థానములను కాంక్షింతురు. అంగడి వీధులలో వందనములను అందుకొనుటకును బోధకుడా అని పిలిపించుకొనుటకును వారు తహతహలాడుదురు. మీరు బోధకులని పిలిపించుకొనవలదు, ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవ్వరిని గాని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలయును. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఈరోజు ధ్యానాంశం వచ్చేసి మాతాచరణలో చిత్తశుద్ధి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది.
మనల్ని మనం ప్రేమించుకోవాలని ప్రకృతి బోధిస్తుంది. ఇతరులను, ముఖ్యంగా అవసర పీడితులను ప్రేమించాలని మతం బోధిస్తుంది. పీడిత తాడిత ప్రజల పట్ల శ్రద్ధాసక్తులు చూపమని వాళ్ళ మతం యొక్క ఆత్మను పోగొట్టుకున్న వాళ్ళే. ఈ రకం యూదా ప్రజలను నేటి పఠనంలో యెషయా హెచ్చరించుచున్నాడు. న్యాయసమ్మతంగా వ్యవహరించడం, పరస్పర సహాయ సహకారాలు ఇచ్చిపుచ్చుకోవడము దేవునితో చేసుకున్న ఒడంబడికలో ఉన్న కొన్ని సిద్ధాంతాలు. అందుకే యెషయా మంచిని చేపట్టుడు, న్యాయమును జరిపింపుడు, పీడితులను ఆదుకొనుడు, అనాథ శిశువులకు న్యాయం చేయుడు అని బోధిస్తున్నాడు యెషయా 1:11-17లో. ప్రభు యేసు కూడా ఆత్మలేని మతాచారణను వర్ణిస్తున్నారు. దేవుని చట్టాన్ని ఆయన శాగ్లించినప్పటికీ సంప్రదాయాలు, ఆచారాలు, అలవాట్ల పట్ల అంతులేని మక్కువను ప్రదర్శించిన పరిసయ్యులను ఖండించారు. సమాజంలో గౌరవ వందనాలను అభిలాషిస్తూ చట్టం ప్రధాన ఆశయమైన ప్రేమ పూర్వక సేవను నిర్లక్ష్యము చేసినందుకు వారికి చివాట్లు పెట్టారు. వారు మోయ సాధ్యం కాని భారములను ప్రజలపై మోపుదురే కానీ ఆ భారములను మోయు వారికి సహాయపడుటకు తమ చిటికిన వ్రేలైనను కదుపరు. నూనె లేనిదే దీపం వెలుగదు. అలాగే ప్రేమతో కూడిన సేవ, దృక్పథం లేనిదే మతము మనుగడ సాగించలేదు. అందుకే దేవుడు మన వివాదములను పరిష్కరించుకుందాము రండి యెషయా 1:18లో ఆహ్వానిస్తున్నారు. మన వివాదములను పరిష్కరించుకుందాం రండి అని ఆహ్వానిస్తున్నారు. దేవుని ఆహ్వానం ఎలా ఉందంటే, ఇద్దరు సన్నిహిత మిత్రుల మధ్య వివాదము పొడచూపినప్పుడు సహృదయముతో పరిష్కరించుకోవటానికి ఇచ్చిన పిలుపు లాగుంది. మరి ఆ పరమ స్నేహితుడిని ఆహ్వానాన్ని గౌరవిద్దామా? ఖచ్చితంగా గౌరవించాలి. ఇక్కడ మనం సువార్తలో ధ్యానించినట్లయితే ఒక మాట అంటున్నారనమాట. ఇక్కడ ఒక మాట ఉందండి.
మీరు బోధకులని పిలిపించుకొనవలదు, ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవరికీని గాని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు, ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ప్రియమిత్రమా, ప్రియ స్నేహితురారా, మనము చర్చికి వెళ్ళినప్పుడు దేవుడి యందు, చర్చికి ఇంట్లో అయినా మామూలుగా అయినా కూడా దేవుడి యందు భయభక్తులు కలిగి దేవుని ఎదుట మనము తగ్గించుకుంటే ఆయన ఆశీర్వాదాలు అమితంగా కుమ్మరిస్తాడండి. ఎందుకంటే ఇక్కడ ప్రభువు చెప్తున్నాడనమాట, మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు అంటున్నారు. ఈ లోకమున మీరు ఎవరిని కానీ తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, మీ దేవుడు ఒక్కడే, మీ ప్రభు ఒక్కడే, ప్రభు కూడా ఒక్కడే. ఇక మన స్నేహితుడు, మన తండ్రి, మన గురువు ప్రభు అయినప్పుడు నీ మొర వినేవారు కూడా మన దేవుడైనటువంటి ప్రభువే. ఆయననే నీ తండ్రి, నీ గురువుగా, నీ యొక్క బోధకుడిగా చేసుకొని నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. నీకు ఖచ్చితంగా దేవుడు సమాధానం కలుగజేస్తాడు. Amen, amen, amen.